అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ వరలక్ష్మీ వ్రత మహోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున శ్రీ వరలక్ష్మీ వ్రతం ఆచరిస్తున్న అందరికీ చిన్న విన్నపం. వ్రతం ఆచరిస్తున్న సమయంలో మౌనం పాటిస్తూ అమ్మవారిని ధ్యానించడం చాలా మంచిది. మనం మాట్లాడుకుంటూ పూజ చేస్తే పూజ మీద శ్రద్ధ తగ్గి ఇతర విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. దానివల్ల ఫలితం శూన్యం. కావున అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో వ్రతమాచరించి శ్రీ వరలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అలాగే గృహమునందు ధన కనక ధేను కాంచన వస్తు వాహన సమృద్ధి, పుత్రపౌత్ర వృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఆచంద్రతారార్కం అభివృద్ధిలో ఉండాలని, అలాగే స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాను. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఈ శ్లోకాలను పఠించడం వలన మనం పైన చెప్పుకున్నట్టుగా అన్నీ అనుగ్రహిస్తుంది ఆ చక్కటి తల్లి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.